నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
వామ్మో, బట్టల సబ్బు అయిపోయిందిగా. ఏవండి ఏవండి, బట్టల సబ్బు అయిపోయింది, ఒక సబ్బు ఇయ్యరా?
ఏంటో
ఎక్కడ దాచిపెట్టిర్రు?
మొన్ననేగా ఇచ్చింది సబ్బు. నీ సబ్బు ఎన్ని సబ్బులు చేస్తావు? తింటున్నావా? ఏం చేస్తున్నావు? బట్టలు ఉతుకుతున్నావా సబ్బులతో? మొన్నే కొత్త సబ్బు ఇచ్చిన రెండు రోజులు కూడా ఆడలేదు, అప్పుడే సబ్బు అయిపోయింది అంటావు.
తినట్లే తినట్లేదండి, ఉతుకుతున్నా.
ఎన్నిసార్లు తేవాలి?
ఒక సబ్బు ఉంటే ఇయ్యండి.
ఏం ఉతుకుతున్నావు? ఆ మురికి కూడా పోవట్లేదు, సబ్బు అయిపోతుంది. తింటున్నావు ఏమో? బయట రేట్లు ఎట్లున్నాయో తెలుసా? మండిపోతున్నాయి. నీకేం తెలుస్తుంది?
ఇప్పుడు ఉతకమంటారా ఇట్లా ఆరేయమంటారా మరి?
ఏం చేస్తాం, తప్పదుగా. ఇగో ఇస్తున్నా ఈ సబ్బుతో ఇవాళకి అడ్జస్ట్ చేసుకో. రేపటి నుంచి కొత్త తెస్తలే, అది ఇవాళకి సరిపెట్టుకో.
ఈ సబ్బుతోనే నేను ఇప్పుడు బట్టలు ఉతకాలంట. ఆయన సబ్బు తెచ్చిచ్చి ఒక నెల అవుతుంది, ఆ సబ్బు ఇన్ని రోజులు వాడినా. ఈ గిన్నెల సబ్బు తీసుకొచ్చి నన్ను బట్టలు ఉతకమంటుండు. నా రాత తగలబడ, ఏడ తీసుకొచ్చి నన్ను ఇక్కడ నెట్టిపోయిర్రా స్వామి. ఈ పిసినారు మొగుడుతో నేను తట్టుకోలేకపోతున్నా. వామ్మో, పనంతా చేసి అలసిపోయినా. ఈ పిసినారోడు పేస్ట్ ఎక్కడ దాచిపెట్టిండో ఏమో, లేదుగా దీంట్లో. ఏవండి ఏవండి, పేస్ట్ ఎక్కడ దాచిపెట్టిర్రు?
పేస్ట్ ఏమైంది? అక్కడ లేదా?
లేదండి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.
ఎక్కడ పోగొట్టారు? అయిపోగొట్టారా? ఇది కొంప తీసి
కొత్తది మీరే దాచిపెట్టినట్టున్నారుగా.
నేనే దాచిపెట్టానా? అట్లా దాచిపెట్టు దాచిపెడితేనే ఈ రోజుల్లో బతకగలం, లేదంటే ఇటు నేను పెడతలే. ఇవాళకి దీంతో అడ్జస్ట్ చేసుకో.
చూడండి నా మొగుడు కథ. ఇంతంత పేస్ట్ పెట్టి దీంతో ముఖం కడుక్కోవాలంట. ఏందో ఏమో నా రాత, ఈ పిసినారు కోడికిచ్చి ఏమో మరి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇట్లాంటి పిసినారి మొగుడు ఉంటే కామెంట్ చేయండి.
ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగున.